ఈ పాటికి సగం మందికి అర్థమైపోయి ఉంటుందండి, కానీ ఇంకా చాలా మందికి అర్థం అవ్వాలా, అందుకని చెప్పి ఆ అమ్మతోటి మాట్లాడుతాను. అమ్మ నమస్కారం అమ్మ.
సరే.
అమ్మ తమరి గురించి విన్నానమ్మా, తమరు ఎన్నో కష్టాలు పడి పైకి వచ్చినారని, అలాగే తమరి జీవితంలో ఎత్తుపల్లాలు చూస్తే తమరు సాక్షాత్తు ముఖ్యమంత్రులను కూడా ఎదిరించినారని, అలాగే ఎవరైనా పేద పిల్లలు కన్నీరు పెడితే వెంటనే ఆ కన్నీళ్ళు తుడిచి మనిషి అని, ఇన్ని రకాలుగా తమ గురించి వినున్నాను. తమరు పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, ఏ ఈ రోజున ఇంతమంది వెనకాతలు మీకు నిలబడ్డారు, అలాగే మీరు కూడా ఎంతోమంది వెనకాతలు నిలబడ్డారు కదా, ఆ జీవితం ఆ విశేషాలు ఏంటనేది ఈ చూసిన వాళ్ళకి వివరిద్దామని చెప్పేసి నేను వచ్చినానమ్మా. తమరు ఊరేదమ్మా?
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి గ్రామంలో పుట్టాను నేను.
ఉండి.
ఆహ్, అది ప్రధాన ఉండి నియోజకవర్గం కూడాను. అయితే మా నాన్నగారు అప్పటికి నేను పుట్టిన తర్వాత ఉద్యోగం వచ్చిందట. అంటే అప్పట్లో యాభై రూపాయలు, నలభై రూపాయలు జీతం. బతకలేని పరిస్థితులు మా నాన్నగారు. ఆయన ఎస్ఎల్‌సీ చదివిన తర్వాత teacher training, basic teacher training అయిన తర్వాత అక్కడక్కడక్కడక్కడ ఎయిడెడ్ స్కూల్స్‌లో పనిచేస్తూ ఉండేవారు. శాలరీస్ వచ్చేవి కాదు. చాలా కష్టపడుతూ ఉండేవారు ఆయన.
గవర్నమెంట్ కాదు, ఎయిడెడ్ స్కూళ్ళు.
గవర్నమెంట్‌దే వచ్చింది. హ్మ్. అప్పట్లో ఎయిడెడ్ స్కూలు. నేను పుట్టిన తర్వాత ఆయనకి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందట.
ఆహా
అందుకని నన్ను మహాలక్ష్మి అని పేరు పెట్టారు నాన్నగారు.
ఆహా
సీతామహాలక్ష్మి. తీసుకెళ్ళి ఎక్కడో ఒక వంద పాకలుండే ఊర్లో, కవిటి పాకలేనండి, అన్ని పాకలే ఉంటాయి. అలాంటి శుద్ధ పల్లెటూరులో ఉద్యోగం వచ్చింది నాన్నగారికి ఏకోపాధ్యాయురాలు.
ఆహా.
మొత్తం మా ఆరుగురు సంతానాన్ని తీసుకొని ముఠా మేము ఆరుగురమండి.
ఆరుగురమ్మ పిల్లలు, ఆరుగురు పిల్లలు.
హ్మ్.
మీరు చిన్నోళ్ళు అందరికన్నా, నాలుగో అమ్మాయి.
నలుగురు. నాలుగో దాన్ని. అంటే ముగ్గురు ఆడవాళ్ళం, ముగ్గురు మగవాళ్ళం. మొదట అన్నయ్య పుట్టాడు. తర్వాత పెద్దక్క, రెండో అక్క, మూడో దాన్ని నేను. అంటే వరుస క్రమంలో నాది నాలుగు. నా తర్వాత ఇద్దరు నాన్నగారు.
అందులోన ఆయన బడి పంతులు నాన్నగారు.
బ ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు. మా వాడు ఆఖరి తమ్ముడు నెలల పిల్లాడట మా నాన్నగారు వచ్చేటప్పటికి. లేదు తర్వాత పుట్టారండి. అంటే అనటం నాకు అందరం కలిపి అక్కడికి వెళ్ళిపోయాం. బహుశా అక్కడే పుట్టుంటారండి.
అవునమ్మా, అవును అవును.
నేనే నెలల పిల్లనన్నారు నాన్నగారు. ఆహ్, బహుశా కవిటిపాకలోనే ఆరేళ్లున్నాం. మళ్ళా తిరిగి నేను వచ్చేటప్పటికి నా ఉండి వచ్చేసరికి ఏడేళ్ళు వచ్చాయట నాకు. సో, అక్కడే పుట్టుంటారు ఇద్దరు తమ్ముళ్ళును.
అవునమ్మా. అంటే ఉండి అసలు ఊరైతే తూర్పుగోదావరి జిల్లా ఉండి, పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో పుట్టినారు.
ఆ! ఉండి. పశ్చిమ గోదావరి జిల్లా. ఉండిలో పుట్టారండి. ఆహ్, అక్కడికి వెళ్ళిపోయాం. నాన్న ఏకోపాధ్యాయురాలు ఏకోపాధ్యాయుడాయన. ఒక చుట్టూ చుట్టూ కట్టేసిన చుట్టూ ఇల్లు లాంటిది ఒక పాక లాంటిదనుకోండి సంథింగ్ ఇప్పుడు మన భాషలో చెప్పాలి అంటే.
అవునమ్మా, అవును.
అలాంటి ఒక ఆహ్, దాంట్లో మేము నివాసం ఉండేవాళ్ళం. ఒక ఒక కమ్మరి పాకలో.
ఉండేవారు కమ్మనిల్లు, కమ్మనిల్లోట.
ఒకటే గదుంటాదండి. ఆ! అంటే చుట్టూ ఇలాగా ఉంటాయి అన్నీ తెలుసు అక్కడ పంచాయతీ ఆఫీసులనేది ఒకటే బిల్డింగ్ ఉండేదండి.
అవునమ్మా, అవును. అర్థమయ్యింది. ఆ!
పంచాయతీ అవి ఇవి ఉంటాయి కదా!
అవును.
అందరూ ఊరు పెద్దలంతా ఆహ్, సాయంత్రం వచ్చేసరికి రేడియో వార్తలు వినటానికి అక్కడికొస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
అందులో నా హాలుంటది. అదే నాన్నగారి స్కూలు.
హుహు.
అందరిని హాల్‌లో అలా కూర్చోబెట్టి ఒకటి నుంచి ఐదో తరగతి దాకా ఆయన చెప్పాలి.
హ్మ్.
నాన్నగారి దగ్గరే మా అక్షరాలు, విద్యాభ్యాసం అంతా నాన్నగారి దగ్గర అక్కడి నుంచే నాన్నగారే మాకు మొదటి గురువు.
అన్నీ ఆయన దగ్గర అయినాయి. అయితే అప్పుడు అమ్మ ఒక మాట, అప్పుడులోట మీకు నాన్నగారు అంటే టీచర్‌గా ఉద్యోగం చేసేవాళ్ళు కాబట్టి తినడానికి ఆటిలకి బాగుండేదమ్మా?
చాలా కష్టమండి. నెల నెల జీతాలొచ్చేవి కాదండి.
హ్మ్.
ఐదు, ఆరు నెలలకి ఎప్పుడైనా ఆ వచ్చిన నలభై రూపాయలైనా, యాభై రూపాయలు నెల జీతమైనా ఆహ్, ఒక ఐదు, ఆరు నెలల తర్వాత వచ్చేదది.
హ్మ్.
ఆ ర ఆ లోపులో నాన్నగారు షా అక్కడి నుంచి శనిమేరమో, ఆకివీడో లేదా ఉండియో ఆహ్, ఆయన సెలవు రోజుల్లో వచ్చి షావుకారులకు పద్దులు రాసండి. ఆహ్, లెక్కలు చూసి వాళ్ళేదైనా తృణమో, పణమో ఇస్తే ఇంట్లో సరుకులు కొనుక్కొస్తూ ఉండేవారనమాట.
హుహు. హ్మ్.
మా నాన్నగారు వస్తున్నారంటే ఆ వీధరుగు మీద, ఆ పంచాయతీ ఆఫీస్ వీధరుగు మీద కూర్చొని ఆరుగురు పిల్లలు నాన్నగారి కోసం ఎదురు చూసేవాళ్ళం.
ఉండేవారు. ఆ!
ఈ మధ్యనే బండి సత్యనారాయణ గారు ఒక కవిత రాశారు నాన్న కోసం అని.
ఆ!
అచ్చు నిన్న కాక మొన్న ఆ పుస్తకావిష్కరణకెళ్తే నాన్న సాయంత్రం వచ్చేటప్పుడు ఒక కిరాణా షాప్‌లో వచ్చేవాడనంటే కళ్ళంట పట్టుకుంటా నీళ్ళొచ్చేసినాయి నాకు ఆ కవిత చదువుతున్నప్పుడు.
అవునమ్మా. అవును.
అచ్చు మా నాన్నగారే.
అవును.
ఇంత మరమరాలుండలు హ్మ్.
ఇంకా నాన్న ఎప్పుడొస్తాడని ఎదురు చూస్తుండేవారు.
ఉండవు. ఆ మరమరాలుండలని, ఇంతంత రూపాయి కాసంత చిన్న బెల్ట్‌లని, ఆహ్, పిప్పరమెంటు బిళ్ళలు అవి మాకు ఆ రోజుల్లో పండగనమాట అవి తీసుకొస్తే.
ఆహా!
చాలా కష్టమయ్యేదండి.
ఆ!
నాన్నగారు వ్యవసాయ కూలీగా ప హ్మ్.
అంటే మూడు పూటలా తినడానికి ఇబ్బందయితే ఉండేది.
తినటానికి కూడా ఇబ్బందయ్యేదండి.
ఆ!
కాకపోతే మమ్మల్ని పస్తుంచకూడదని అమ్మా, నాన్న ఎన్ని కష్టాలు పడేవారంటే, మా నా మా అమ్మగారైతే ఆ బడి పక్కనే పొయ్యి పెట్టుకొని, కట్టెల పొయ్యి లేదు. ఏవని బజ్జీలని, ఆ వడలని, పునుకులని చిన్న చిన్న తినుబండారాలేసి బడి పిల్లలు ఆ రోజుల్లో నాకు మాకు బాగా గుర్తు. డబ్బులుండేవి కాదండి. డబ్బులు మారకం తక్కువనండి. ఇంత బియ్యము, ధాన్యము ఆ రైతుల దగ్గర పండేవి అవే కదండీ.
అవును. అవును. అవునండి.
ఆ ధాన్యం గాని, బియ్యం గాని, నూకలు గాని తెచ్చి ఈ పిప్పరమెంట్లు ఇవన్నీ చిన్న డబ్బాల్లో ఇవన్నీ నాన్నగారు కొనుక్కొచ్చినయన్నీ డబ్బాల్లో వేసి ఉంచేదనమాట అమ్మ.
హ్మ్. అవును.
అవి కొనుక్కోవడానికి, ఆ బఠానీలు, శనగలు కొనుక్కోవడానికి, అమ్మ వండే ఆ పిండి వంటలు కొనుక్కోవడానికి అవి తెచ్చిచ్చేవారండి. సో, అవే మాకు ఉదయాన్నే ఇంత అన్నం వండేసి, లేదా ఇంత మజ్జిగ పలసగా పోసేసి ఆరుగురిని కూర్చోబెట్టి నాన్నగారితో పాటు మాకు పెట్టేసి బడికి పంపించేస్తుందమ్మ.
ఆహా! ఆహారం. హ్మ్. అవును. అయితే తమరు చదువుకోవడానికెళ్ళినప్పుడు గూడానా, తమరు చాలా దూరం ఊరు నుంచి చాలా దూరమెళ్లి చదువుకొని ఉండేవారని ఇన్నానమ్మా.
ఆరు కిలోమీటర్లు నడవాలండి.
ఆ!
ఎందుకంటే ఇంకొక దారి లేదక్కడ. ఆహ్, చదువుకోవడానికి వెళ్ళాలంటే ఇంత లోతు కయ్యలుంటాయండి. బు బురదనమాట.
ఆ!
రోడ్డంటే ఏంటో తెలీదు.
అవును.
వర్షాకాలం ఇలాంటి వర్షాకాలం వచ్చేదంటే మనకి అడుగులు తీసి అడుగు ఆ బురదలోంచి, ఆ కయ్యలోంచి తీసి వెయ్యాలంటే చాలా కష్టమండి.
హ్మ్.
ఆహ్, ఆ కవితనపాకాల నుంచి సినమేరం అనే ఊరు ఒక ఏరు దాటి అవతల ఉంటుందనమాట.
ఆ!
అక్కడికి వెళ్ళి మనం చదువుకోవాలి.
ఏరు దాటెళ్ళాలా?
ఈ ఏ ఏరు దాటి వెళ్ళాల్సిందేనండి.
ఆ! అలాగే చదువుకున్రక్కడ.
ఆ! అక్కడ అంత హ్మ్, దుర్భరమైన పరిస్థితి. ఎందుకంటే ఒక సైకిలేసుకొని వెళ్ళటానికి రోడ్లుండేవి కాదు కదా!
అవును. అవును.
హ్మ్. నాన్నగారిని ఆహ్, ఆదర్శంగా తీసుకొని ఏదో ఐదో తరగతి దాకా నాన్నగారేవో మాకు ఆహ్, నేర్పించేవారు. ఆడపిల్లలుగా నా పైనున్న మా పెద్దక్క గారు ఇంకా చదువుకోలేకపోయారు. ఎందుకంటే వెనక పుట్టిన మా చిన్న పిల్లల్ని చూసుకోవడానికి అమ్మకు తోడుగా ఇంట్లో ఉండిపోయారు.
అవునమ్మా. అవును. అవును. అవును.
అన్నయ్య మగపిల్లోడు కాబట్టి నడిపించి ఆహ్, ఆ చిన్న మేర పంపించి నాన్నగారు హై స్కూల్‌లో వేశారు. తర్వాత పుట్టిన రెండో అక్క నేను కూడా అలాగే అవస్థలు పడుతూ బట్టలు తడిసిపోయిన, పుస్తకాలు తడిసిపోయిన ఒక కవర్ ఒకటి పెట్టుకొని అక్కడ మాకు ఆహ్, ఆ ఏరు ఉందన్నాను కదండీ! ఆ కాలువ లాంటిది.
అవునమ్మా.
ఉదయాన్నే నాన్నగారు ఎళ్లి మామూలు పట్టేవారు. అంటే మామూలు అంటాం కదా! చేపలు పట్టడానికి.
ఆ! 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 ఆ!
నేను కూడా ఎళ్ళిపోయేదాన్ని. ఆ ఏరులో దిగేదాన్ని.
ఆ!
అలా చేపలు పట్టడం వచ్చిందండి. అందులో పడే చేపలన్నీ నాన్నగారితో పాటు తీసుకొస్తే మా అమ్మగారు అయి వండి పెట్టేవారు.
వండి పెట్టేవారు.
కాస్త ఎండబెట్టి మళ్ళా మాకు ఆహ్, ఏ కూరలు దొరకని రోజుల్లో ఏదో చారు పెట్టి ఎండు చేపలయ్యి వండి పెట్టేవారు.
అవును. అవును. ఎండు చేపలు. ఆ! ఆ!
మాకదే పరమాన్నం అనుకోండి. ఆ చారు.
అయితే అలాంటి స్థితి నుంచి వచ్చిన తమరు ఒక్కసారిగా ఇంతమంది ఈ రోజున నన్ను తమరి గురించి ఇంటే ఎంత ఆనందపడతానంటే అమ్మ అంత ఆనందపడతానమ్మా. తమరి దగ్గర పేద పిల్లలు, తమరి దగ్గర పేద పిల్లలు ఎంతో మంది తమరి ఆధ్వర్యంలో నుండి చదువుకుంటారు.
పేదరికం అనేదే
తమరే వాళ్ళని ఒక ట్రస్ట్ పెట్టి, సావిత్రిబాయి పూలే అని ట్రస్ట్ పెట్టి ఆ పిల్లల్ని చదివిస్తారు. ఈ స్థాయికి ఏ విధంగా వచ్చినారమ్మ తమరు?
అంటే నా జీవితమే నాకు నేర్పేసింది. పేదరికం అనేది అనుభవిస్తేనే తెలుస్తుందండి. ఆకలి వి ఆకలి మనకి చాలా పాఠాలు చెప్తాడు చెప్తది. ఆకలి, కన్నీళ్ళు, పేదరికము, కష్టము, శ్రమ అంటే ఏంటో ప్రత్యక్షంగా నా జీవితంలో నేను అనుభవించానండి.
ఉమ్.
సెలవులొస్తే కూలి పనికెళ్ళిపోవటం.
ఉమ్.
ఐదు రూపాయలు కూలే ఇస్తారు. అయినా సరే నాకు వ్యవసాయ రంగానికి సంబంధించిన ప్రతి పని నేను చేయగలను. పెద్ద పెద్ద మోపులు మోసి అంత ఎత్తు పురి ఎక్కేసి ఆ మోపులు అందించడం.
ఉమ్.
అడుసులో దిగి, బురదలో దిగి కాలు తీసి కాలు వెయ్యాలన్నా కష్టంగా ఉంటది.
అవును.
అయినా సరే అంత మోపు పట్టుకొని వెళ్ళటం. ఊడుపు ఊడవటం. హ్మ్. నారంటాం కదా!
అవును.
నారు ఊడటం.
ఉడుపు.
తర్వాత కట్టివేతలు.
అంటే ఉడుపులకి, కోతలకి, నాట్లకి అన్నిటికి వెళ్ళి ఉన్నారు.
తర్వాత హ్మ్. అన్నీ. నేను ఇంటర్మీడియేట్ చదివే వరకు, ఇంటర్మీడియేట్ పాస్ అయ్యేంత వరకు ప్రతి సెలవు రోజు మేమెవరం కూడా మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరం కూడానండి. అంటే నాన్నగారే పొలంలో దిగి కలుపు తీస్తుంటే, నాన్నగారే వ్యవసాయ పనులు చేస్తూ ఉంటే, మమ్మల్ని ఆహ్, ఎలాగ ఆయన అంటే ఆయన కూడా ఒక ఆహ్, ఆలోచన ఉన్న వ్యక్తులే.
ఆ! అవును. అవును.
నా పిల్లలు కష్టపడాలి, కష్టం విలువ తెలియాలి.
అవును.
ఆయన నిరంతరం కష్టపడేవారు మా కోసం.
ఆ!
అమ్మ పాపం మిషన్ నేర్చుకుని, అమ్మ మిషన్ కుట్టేవారు.
అబ్బా!
ఈ తినుబండారాలు అమ్మేవాళ్ళు.
ఆ!
ఈ ఆరుగురు పిల్లలకి ఒక పూటైనా పస్తు పెట్టకుండా మనం అన్నం పెట్టాలని నాకు గుర్తు.
అవును.
కానీ నాకు నాకొకటి గుర్తండి. ఒకరోజు మాకు మొత్తానికి నూకలు కూడా లేవండి ఇంట్లోని.
ఆ!
అమ్మ చాలా బాధపడుతున్నారు. ఎవరింటికెళ్ళినా ఆ రోజున ఒక గుడ్డెడు బియ్యం అప్పిచ్చే రోజులు కూడా కాదండి. కరువు ప్రాంతం, కరువు దేశం. ఆహ్, ఒక రూపాయి పుట్టదు. ఒక ఐదు రూపాయలు అప్పు కోసం నాన్నగారు పొద్దున్న సాయంత్రం దాకా ఎక్కడెక్కడికో, ఎక్కడెక్కడికో వెళ్ళి పావుట్లు, సావుకారులు అంటాం కదండీ! పద్దులు రాయటానికో, కిరాణా షాపుల్లో అకౌంట్స్ రాయటానికో వెళ్ళి ఎప్పుడో రాత్రికి గాని ఆయనకు ఒక ఐదు రూపాయలు దొరికితే బియ్యం తెచ్చారు. ఆ రోజంతా మొత్తం మేము ఆకలితోటే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అంటే నాకు గుర్తున్న ఆకలి.
అవునమ్మా.
<chuckles> నాన్న ఎప్పుడొస్తారు?
చూసినారండి?
ఒక మామూలు బడి పంతులు గారండి, మన గూడూరు సీతామహాలక్ష్మి అమ్మ వాళ్ళ నాయన గారు, ఆయన నేర్పినటువంటి క్రమశిక్షణ చూసినారు, గమనించినారండి. ఇప్పుడు ఆవిడ మాటల్లోనే అంటున్నారు. ఆయన ఒక మాస్టర్ అయ్యిండు కూడా ఆయన కూడా పొలంలోకి దిగి ఉడుపులు వడ్డము, నాట్లు నాట్లు వేయడము, కోత కోయడము, వరి కుప్పలు వేయడము, ఇవన్నీ కూడా నాయనతోటి కలిపి ఆరుగురు పిల్లలు కూడా చేసేవారు. మరి ఈ రోజుల్లో నన్ను మాస్టర్ల పిల్లలు అలాంటి వేయటం చేస్తానండి, ఒకసారి ఆలోచించండి. లేదు.